రేటు పెంచిన రేట్ల మీద ఇరవై ఐదు పర్సెంట్ మాకు తగ్గించి షూటింగ్లు చేశారు. అది గతంలో అమల్లో జరగలేదు కరెక్ట్గా. ఈసారి అమలు జరిగేటట్టు చిన్న సినిమాలకి మీరు ఏ రేటు పెంచినా ఆ రేట్లో ఇరవై ఐదు పర్సెంట్ తగ్గించి పెంచాలని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా బాధను చెప్పడం జరిగింది. ఇది అందరి నిర్మాతలకి, చిన్న సినిమా నిర్మాతలకి ఇది వర్తించాలి. అలాగే కార్మికుడు బాగుండాలి, పెద్ద సినిమా నిర్మాత బాగుండాలి, చిన్న సినిమా నిర్మాతలు బాగుండాలని Chiranjeevi గారికి మేము మొత్తం అంతా బ్రీఫ్గా చెప్పడం జరిగింది. ఆయన కూడా అన్నీ సానుకూలంగా స్పందించి ఆయన చేతిలో ఫెడరేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి, అలాగే మొత్తం టోటల్గా రేపు వాళ్ళతో, రేపు ఫెడరేషన్ వాళ్ళు రేపు మీటింగ్ ఉంది, Chiranjeevi గారితో రేపు మీటింగ్కి ఆయన వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళది కూడా వాదన విని ఒక కంక్లూజన్ తీసుకొచ్చి షార్ట్లీ షార్ట్లీ ఈ ప్రాబ్లం సాల్వ్ చేసి చేస్తాను అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని, ప్రాబ్లంని, బాధను అర్థం చేసుకున్నాం, అటికాసి అర్థం చేసుకున్నాం. కార్మికుల సైడ్ కూడా ఏ బాధ వాళ్ళు కూడా విని రెండు కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఆయన ప్రాబ్లం సాల్వ్ చేస్తానని మాకు మాట ఇచ్చారు, హామీ ఇచ్చారు. అది త్వరలోనే, అంటే రేపు మీ రేపు ఫెడరేషన్ మీటింగ్ ఉందంట. రేపు ఫెడరేషన్ మీటింగ్లో వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఒక డిసిషన్కి వస్తానని సార్ పెద్ద ఆయన చెప్పారు Chiranjeevi గారు. కనుక ఆయన మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. మాకు చిన్న వాళ్ళకి న్యాయం చేస్తారని ఎందుకు పూర్తిగా నమ్మకం ఉందంటే, రెండు వేల టికెట్ రేట్లు ఐదు రూపాయలు అమ్మినప్పుడు, ముప్పై ఐదు రూపాయలు అమ్మినప్పుడు ఆయనే స్వయంగా వెళ్ళి, ఇండస్ట్రీ ఎవరు కూడా రాకపోయినా ఆయన స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కూర్చొని నమస్కారానికి ప్రతి నమస్కారం లేకపోయినా ఆయన మా ఇండస్ట్రీ కోసం తగ్గుతున్నానని చెప్పి చిన్న సినిమా నిర్మాతలకి, పెద్దవాళ్ళకి అందరికీ చేసి ఒక జీవో తీసుకొచ్చి ఈరోజు సినిమా ఇండస్ట్రీని కాపాడింది కూడా Chiranjeevi గారే. కాబట్టి అందుకే మేము ఈ మా బాధ ఇప్పుడు సడన్గా సినిమా షూటింగ్ ఆగిపోతే చిన్న సినిమా నిర్మాతలకు ఎంత ఇబ్బంది వస్తుందో, అలాగే పెద్ద సినిమా నిర్మాతలకు కూడా అంతే ఇబ్బంది వస్తుంది. ఈగోలకు పోకుండా కొంతమంది ఈగోలకు వెళ్ళారు, కొంచెం ఏదో ప్రాబ్లం జరిగింది, దాని దాకా వెళ్ళట్లేదు. ఇది పెద్ద ఆయన Chiranjeevi గారు చేయగలరు, వేరే వాళ్ళు చేయలేరు. కనుక దయచేసి Chiranjeevi గారు పెద్దగా తీసుకొని మా బాధని కష్టాన్ని అర్థం చేసుకోమని మా బా ఇంతసేపు కూడా ఇంతసేపు మా బాధను చాలా చక్కగా విన్నారు. ఇంకా చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్. అవి తర్వాత ఒకటి బై ఒకటి ఇప్పుడు ఇది ఎప్పుడైతే షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత తక్కువదంతా కూడా ఆయన ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తూ ఉన్నారు. కనుక పూర్తిగా మాకు హామీ ఇచ్చారు చిన్న సినిమా నిర్మాతలకి. ఫెడరేషన్ వాళ్ళతో ఈ ఈ కండిషన్ పూర్తిగా మాట్లాడతాను. ఆ వేజెస్ కూడా పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా నేను సార్ట్అవుట్ చేసి మీకు తప్పకుండా త్వరలోనే గుడ్ న్యూస్ చెప్తాను అన్నారు. Thank you thank you.
గతంలో జరిగిన ఒప్పందాలే అమల్లో లేవంటున్నారు. అవేంటి? అది మీ నోటీస్లో ఏమన్నా?
గతంలో అంటే రెండు వేల పద్దెనిమిదిలో అగ్రిమెంట్లు అయిన దాంట్లో ఇరవై ఐదు పర్సెంట్ చిన్న సినిమాలకి తగ్గిస్తాము అని ఒక లెటర్ ఇచ్చారు, అది అమలు చేయలేదు. రెండు వేల ఇరవై రెండులో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తాము అని అగ్రిమెంట్లో మెన్షన్ చేశారు, అది అమలు చేయలేదు. కనుక ఫెడరేషన్ కూడా అది వైలేషన్ చేసింది కాబట్టి ఐదు కోట్ల లోపల సినిమాలకి ఐదు కోట్ల లోపల సినిమాలకి గతంలో ఇచ్చిన అగ్రిమెంట్ అది అమలు చేయాలి. చిన్న సినిమా నిర్మాత క్యూబ్ డబ్బు కూడా రావట్లేదు, కష్టాల్లో ఉన్నారు, షూటింగులు చేస్తే ఇబ్బంది ఉన్నాయి. రెండు వందల సినిమాలు చిన్న సినిమాలు అవుతాయి, పెద్ద సినిమాలు వంద అవుతున్నాయి. కనుక రెండు వందల పైన చిలుకు సినిమాలకి ఇబ్బంది వస్తుంది కాబట్టి తగ్గించమని ఏదైతే అడిగామో వాళ్ళు కూడా సానుకూలంగా ఉన్నారు మొన్న అయితే. కనుక Chiranjeevi గారిని మేము అది అడిగింది ఏంటంటే అది ఒప్పించి ఆచరణలో ఉండేటట్టు మేము రిక్వెస్ట్ చేయడానికి మేము సార్ని కలవడానికి వచ్చాం. రేపు ఫెడరేషన్ మీటింగ్ ఉంది, రేపు ఫెడరేషన్ మీటింగ్లో అన్ని ఫైనల్ చేస్తానని చెప్పారు. గుడ్ న్యూసే చెప్తానని చెప్పారు.
ఆచరణ సాధ్యం కానప్పుడు మీరు కౌన్సిల్లో కానీ ఛాంబర్లో కానీ మాట్లాడకుండా ఇలా మళ్ళీ అగ్రిమెంట్లకు వచ్చినప్పుడు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్?
ఆచరణ సాధ్యం కాకపోతే ఛాంబర్లో కౌన్సిల్లో మాట్లాడడం జరిగింది. మూడు సంవత్సరాలు మాట్లాడడం ప్రాబ్లం దాన్ని ఎత్తి చూపడం జరిగింది. అందుకే ఇప్పుడు ఈ స్ట్రైక్ మళ్ళీ రావడానికి మీరు గత అగ్రిమెంట్ వైలేషన్ చేశారు కాబట్టి మీరు దాన్ని చేయండి అని ఛాంబర్ కౌన్సిల్ అయింది. ఇప్పుడు అందుకనేసనే ఇప్పుడు ఇక్కడ అటు అటుకాసి మొండికేసి కూర్చున్న ఇటుకాసి మొండికేసి కూర్చున్నారు కాబట్టి ఇప్పుడు Chiranjeevi గారిని రిక్వెస్ట్ చేస్తాం, ఈ ప్రాబ్లం సాల్వ్ చేసి మీరు అన్నయ్య మీరు మొత్తం టోటల్గా దగ్గరుండి బాధను అర్థం చేసుకొని చేయమని చెప్పేసి ఒక పెద్ద మనిషి ఉండాలి, ఒక పెద్ద మనిషి ఉండాలి కాబట్టి Chiranjeevi గారి దగ్గరికి అందరూ రావడం జరిగింది. రేపు ఫెడరేషన్ వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ Chiranjeevi అంటే మాకు చెప్పడం చెప్పారు. Chiranjeevi గారు ఏం చెప్తే అది కంపల్సరీ మేము తూచ తప్పకుండా చేస్తామని ఫెడరేషన్ కూడా చెప్పింది కాబట్టి, పెద్ద నిర్మాతలు చెప్పారు కాబట్టి మేము కూడా చెప్పి అందరం కలిపి ఒక తాటి మీద తీసుకొచ్చి షూటింగ్ స్టార్ట్ అవుతే షార్ట్ లేదు నమ్మకంతో ఉన్నాం.
అయితే ఇరు వర్గాలకి మధ్యవర్తి మధ్యవర్తిత్వంగా ఇటు ఫిలిం ఛాంబర్ ఉంది.